హీరో మోటోకార్ప్ కంపెనీ నూతనంగా ప్రవేశపెట్టిన డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ scooter ఎంతో ఆకర్షణీయంగా ఉందని ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు అన్నారు. డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ స్కూటర్ని గురువారం రాత్రి ఏలూరు కొత్త బస్టాండ్ సమీపంలోని సాయి స్వర్ణ హీరో షోరూంలో ఏలూరు మార్కెట్లోకి అదనపు ఎస్పీ సూర్యచంద్రరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు అవసరమైన భద్రతాపరమైన అంశాలతో ఈ వాహనం తయారు చేయడం ఎంతో ప్రశంసనీయమని చెప్పారు. Hero MotoCorp company product strategy assistant general manager N V V Arjun మాట్లాడుతూ, ప్రస్తుత మార్కెట్లో ఉన్న నూట ఇరవై ఐదు స్కూటర్లలో లేని అత్యంత ఆధునిక పరిజ్ఞానంతో ఎన్నో ఫీచర్స్ ఈ వాహనంలో ఉన్నాయని వివరించారు. Hero Moto company area sales manager Kireeti మాట్లాడుతూ, కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా డెస్టినీ వాహనాన్ని తయారు చేయడం జరిగిందని అన్నారు. ఈ వాహనాన్ని టెస్ట్ డ్రైవ్ చేసి వాహనం కొనుగోలు చేయాలని సూచించారు. Hero MotoCorp area parts manager Ganesh మాట్లాడుతూ, అన్ని ఆకర్షణీయమైన రంగులతో ఈ వాహనం లభ్యమవుతుందని వివరించారు. సాయి స్వర్ణ hero showroom general manager ఏవి సోమేశ్వరరావు మాట్లాడుతూ, డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ స్కూటర్ని ఏలూరు మార్కెట్లో ప్రవేశపెట్టడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. ఈ స్కూటర్పై కూర్చోవడానికి అనువుగా ఉన్న పొడవైన seat, back angle sensor system, auto cancel winkers, advance features technology కలిగి ఉన్న వాహనం అని తెలిపారు. డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ వాహనంలో మూడు రకాల వేరియంట్స్ ఉన్నాయని, V X, Z X, Z X plus రకాలతో వాహనదారులకు అందుబాటులో ఉందని, ఏలూరు షోరూంలో ఈ వాహనాలను టెస్ట్ డ్రైవ్ చేసి స్కూటర్ని బుక్ చేసుకోవాలని సూచించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన ముఖ్య అతిథులు అందరూ చేసి డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ స్కూటర్ని మార్కెట్లోకి విడుదల చేశారు. ప్రప్రథమంగా కొనుగోలు చేసిన వాహనదారులకు స్కూటర్ తాళాన్ని, హెల్మెట్ను ముఖ్య అతిథులు అందించారు. ఈ కార్యక్రమంలో సాయి స్వర్ణ మోటార్స్ సిబ్బంది, నగరంలోని పలువురు పాల్గొన్నారు.
నుంచి హీరో కా స్కూటర్, స్కూటర్ కా హీరో అనే ఆ, బండిని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మూడు వేరియంట్స్లో ఉంటుంది. మైలేజ్ కూడా చక్కటి మైలేజ్ అని చెప్తున్నారు. యాభై తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. అన్నీ కూడా మంచి ఫీచర్స్ తోటి వచ్చినటువంటి వెహికల్ సక్సెస్ అవ్వాలని, అలాగే ఈ వెహికల్ తీసుకున్న వాళ్ళందరూ కూడా అందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమంలో అందరం పాల్గొన్నందుకు సంతోషిస్తున్నాం. Thank you.
So ఈరోజు మేము ఈ యొక్క Destini new model one twenty five C C model స్కూటర్ని launch చేయడం జరిగిందండి. సో ఇది టోటల్ మూడు వేరియంట్లు వస్తుంది. ఒకటి V X variant, Z X and Z X plus. Okay, దీంట్లో వివిధమైన కలర్లు ఉన్నాయి మనకి, red, black, white, okay, blue colour and ఇంకోటి పింక్ మెజెంటా కలర్ అని వస్తుంది కొత్తగా. సో చాలా అట్రాక్టివ్ కలర్స్ అండి. సో నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన ఈ యొక్క ఏలూరు ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ ఈ షోరూమ్కి వచ్చి ఈ వెహికల్ని టెస్ట్ రైడ్ చేసి, ఓకే, మీ యొక్క టెస్ట్ రైడ్ ఫీడ్బ్యాక్ని ఇచ్చి, ఓకే, ఈ వెహికల్ని పర్చేజ్ చేయాలని కోరుతున్నాను.
డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ అనే స్కూటరు అనేక రకమైన ప్రత్యేకమైన ఫీచర్స్లో ఇండస్ట్రీ ఫస్ట్ టైం కూడా ఎన్నో రకాలైన ఫీచర్స్ ఈ డెస్టినీలో ఉన్నాయి. దీనికి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంపు, అలాగే బిగ్ వీల్స్, అలాగే లాంగర్ సీటు, అలాగే బ్లూటూత్ విత్ Digital meter with Bluetooth connectivity. అలాగే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే మైలేజ్ని యాభై తొమ్మిది కిలోమీటర్లుగా మైలేజ్ని ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఫుల్ ఐరన్ బాడీతో పాటు వస్తుంది. ఈ స్కూటర్ని ఈరోజు ఏలూరు మార్కెట్లోకి రిలీజ్ చేయడంతో పాటు కొంతమంది కస్టమర్లకు కూడా మనం డెలివరీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటివరకు ఈ స్కూటర్ అందుబాటులోకి వచ్చిన తర్వాత అనేక మంది కస్టమర్లు దీన్ని టెస్ట్ స్టడీ చేయడం జరిగింది. అలాగే ఇంకా బుకింగ్స్ చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇంకా వెహికల్స్ పూర్తిగా అందుబాటులోకి, స్టాక్ అందుబాటులోకి రాని కారణంగా బుకింగ్స్ చేసుకుంటున్నాం. బుకింగ్స్ ప్రకారం ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్ మీద ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో ఆ ముందు బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు ఎవరైతే ఈ వెహికల్ని టెస్టెడ్ చేశారో వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఈ వెహికల్ మీద మాకు రివ్యూ ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్ చూడడానికి ఆకర్షణీయంగానే కాకుండా అనేక రకాలైన ఇంజిన్ పెర్ఫార్మెన్స్ కూడా, ఇంజిన్ టెక్నాలజీతో కూడా చాలా బాగుంది. అలాగే ఇంజిన్ పెర్ఫార్మెన్స్ కూడా రిఫైన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది ఈ వెహికల్. అలాగే టార్క్ ఎక్కువ ఉంటుంది, పికప్ ఉంటుంది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. అలాగే మిగతా ఇండస్ట్రీలో ఉన్న వన్ ట్వంటీ ఫైవ్ సీసీ స్కూటర్లతో పోలిస్తే ఈ scooter Destiny one twenty five C C ధర తక్కువ ఉంటుంది, ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి.